అధ్యాయం ఇరవై మూడో వచనం, ఏ కష్టము చేసినను లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణములు. కష్టంతో కూడిన ఏ పని అయినా నీకు ఫలితం ఇస్తుంది. కష్టం చేస్తే నీవు అనుకున్నది జరుగుతూ ఉంటుంది. చాలామంది ఇలా అనుకుంటారు, నేను గొప్ప అధికారి అవ్వాలి, నేను గొప్పవాడిని అవ్వాలి, నేను పిహెచ్డి చేయాలి, నా పిల్లల్ని మంచిగా చదివించాలి, అలాగే వారిని భక్తి మార్గంలో నడిపించాలి. లేక ఇంకో కొంతమంది నేను వా మార్నింగ్ వాకింగ్ చేయాలి, నా ఆరోగ్యము బాగుపడాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ప్రతి దానికి నీవు కష్టపడి పని చేస్తే నీవు అనుకుంది నువ్వు సాధిస్తావు. ఉట్టిగా అనుకుంటే సరిపోదు, అనుకోవడం మాత్రమే కాకుండా కృషి చేయాలి. పది పనులున్నా కూడా మనము ఆకలేసినప్పుడు అన్నం తింటాం, వంద పనులున్నా కూడా నిద్రపోవడము మానవేయం. అలాగే దేవుని సన్నిధిలో నీవు బాగుపడాలన్నట్లయితే, యోసేపు వలె నువ్వు పట్టిందెల్లా బంగారం అవ్వాలన్నట్లయితే, నువ్వు ఏ కార్యము చేసినా కూడా అద్భుతాలు దేవుడు నీ ద్వారా జరిగించాలన్నట్లయితే, వృద్ధి నువ్వు చూడాలన్నట్లయితే దేవుడు నీకు తోడుగా ఉండాలి. అందుకే పది పనులున్నా ప్రార్థన చేయడం మర్చిపోకండి, వంద పనులున్నా బైబిల్ చదవడం మర్చిపోకండి, వెయ్యి పనులున్నా మందిరానికి వెళ్ళడం మర్చిపోకండి, లక్షలాది పనులున్నా నీ లక్ష్యాన్ని నువ్వు మర్చిపోకు. ప్రతి విషయంలో నువ్వు కృషి చేస్తే గొప్ప ఫలితము నువ్వు చూస్తూ ఉంటావు. మనం చూస్తున్నాము నెహెమ్యా జీవితంలో కూడా పని చేసి ప్రార్థన చేసి ఆ పనిని ముగించి గొప్ప ఘనతను పొందుకున్నాడు. అలాగే నీవు కూడా కష్టపడి పని చేస్తే, ఏ పని చేసినా, ఏ కష్టమైనా నీవు చేసినట్లయితే ఫలితం పొందుకుంటావు. అంతేకాదు, నువ్వు కోరుకున్న పిహెచ్డి చేస్తావు, నువ్వు కోరుకున్న గొప్ప అధికారి అవుతావు, నీ పిల్లలు బాగయ్యేలాగా నువ్వు చూస్తావు. అంతేకాదు, నీ ఆరోగ్యం కూడా మెరుగుపడేలాగా నువ్వు కష్టపడితే ఖచ్చితంగా అది నీకు దేవుడు దయచేస్తాడు.